లోపలికి వెళ్తుందా? కళ్ళం నీళ్ళు వచ్చాయి, కళ్ళు ఎర్రగా రావాలి. ఇంకా కళ్ళంట కొన్ని నీళ్ళు కొన్నే వచ్చాయి, లోపల ఉంది కదా, అది టైం పడుతుంది. ఇప్పుడు ఇచ్చినవి వాడుకోండి, నొప్పులు అయిపోతాయి. నొప్పులు
No, no, no.
అది టైం పడుతుంది, నొప్పులకి పోతాయి. ఒకటి ఇస్తున్నాను. మళ్ళీ సారి మీరు వచ్చేటప్పుడు సండే ఆర్ థర్స్డే మీ అబ్బాయిని తీసుకొని రండి. నేను కంప్లీట్ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు ఆయన కంటిన్యూ చేస్తామంటే మనం చేసిన మెడిసిన్.
పత్తం ఉందా? పత్తం, పత్తం ఉందా? పత్తం.
దీనికా దుంపకూరలు తినొద్దు. దుంపకూరలు, బంగాళాదుంప, ఇంకా ఉంటాయి కదా, చామదుంప, కంద, పెండలం అటువంటివి తినొద్దు.
చామ చామ చామ. ఉంది.
అశ్వగంధ మీ దగ్గర ఉందా?
ఉందండి
అశ్వగంధ మీకు దీని పర్పస్గా ఏం పనిచేయదు.
పోడరు.
పౌడరు తాగండి.